నమస్తే, welcome to our channel. నేను మిరిషి. కరుంగళి మాల, ఈ మాల గురించి తెలియని వారంటూ ఉండరు, ధరించని వాళ్ళంటూ ఉండరు. అసలు ఈ కరుంగళి మాల ఎందుకు ధరించాలి? కరుంగళి మాల ధరించడం వల్ల లాభాలేంటి, నష్టాలేంటి? ఎంతోమంది సెలబ్రిటీలతో సహా ఈ కరుంగళి మాల ఇప్పుడు వేసుకోవడం చాలా ట్రెండీగా కనిపిస్తుంది. అసలు ఈ కరుంగళి మాల వెనుక ఉన్న రహస్యం ఏంటో, దాని గురించి ఏంటో తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు తంత్ర జ్యోతిష్యరత్న, తంత్ర జ్యోతిష్య సామ్రాట్ అయినటువంటి చింత Rukmangada Rao గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి దీని గురించి తెలుసుకుందాం. నమస్తే గురువు,
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
ఎలా ఉన్నారు?
బాగునండి, మీరు బాగున్నారా?
ఓకే, బాగున్నాను. ముందుగా మీకు స్వాగతం మా ఛానల్కి, మా ఛానల్కి వచ్చినందుకు.
Thank you.
గురుగారు, ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే కరుంగళి మాల అని చాలామంది ధరిస్తూ ఉంటారు. సెలబ్రిటీలతో సహా కరుంగళి మాల ధరించడం వల్ల వాళ్ళల్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీలోకి తీసుకెళ్తుందనే ఒక నమ్మకంతో ధరిస్తూ ఉంటారు. అసలు ఈ కరుంగళి మాల వెనుక ఉన్న రహస్యం ఏంటి, ఎందుకు ధరించాలి?
కరుంగాళి, కరుంగలి కాదు, కరుంగాళి.
కరుంగాలి.
తమిళంలో కరుపు అంటే నలుపు, కాళీ అంటే కాళికాదేవి, నలుపుగా ఉన్న కాళికాదేవి అంటే కాళీ శక్తి, సుబ్రహ్మణ్య శక్తి, అంగారక శక్తి విశేషంగా ఉన్నటువంటి ఈ యొక్క చెట్టు ఇది.
ఓకే.
ఈ చెట్ల నుంచి వచ్చేటువంటి ఈ చెక్కతో చేసేటువంటి పూసలతో చేసిన మాలే ఈ కరుంగళి మాల. అంటే ఈ కరుంగాలి అనేది ఎక్కడ ఉంటే ఆ చుట్టుపక్కల నెగిటివ్ ఎనర్జీ ఉండదు. మైసూర్ ప్యాలెస్లో కూడా విరివిగా వాడారు ఈ వుడ్డు. ప్రాచీన కాలం నుంచి ఇది ఉంది. అంటే ఈ పూసలతో చేసినటువంటి మాల ధరించిన వాళ్లకు వారి దరిదాపుల్లో నెగిటివ్ ఉండదు. అంటే నెగిటివ్ ఉండదంటే పాజిటివే కదా ఉంటుంది. మనిషికి కావాల్సింది ఏంది? మంచి జరగాల్సిన అవసరం లేదు, చెడ్డ జరగకుండా ఆగిపోతే చాలు, అంతా మంచే. మనం మన చుట్టూ ఉన్నటువంటి వ్యతిరేకతను దూరం చేసుకుంటే చాలు. ఎవరి తెలివితేటలు వాళ్ళకు ఉన్నాయి. చెడ్డ అనేది మన దరిదాపులు లేకపోతే వాళ్ళ సామర్థ్యం మేరకు వాళ్ళు ఏం చేసుకుని బతుకోగలుగుతారు. ఈ మధ్య సెలబ్రిటీస్ కానీ, సినిమా నిర్మాతలు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ ఎవరైనా సరే మొత్తము అన్ని వర్గాల వాళ్ళకు సుపరిచయం అయిపోయింది ఈ కరంగలి అనేటువంటిది. ఈ మాలలో నేను విరివిగా ఎన్నో వీడియోలు ఎన్నో ఛానల్స్ ఇవ్వడం జరిగింది. కొన్ని ఇప్పటికీ కొన్ని వేల మందికి ఇప్పుడే అందివ్వడం జరిగింది. ఈ కరుంగాలి అనేటువంటిది ఈ దీంట్లో మాలలు ఉన్నాయి, బ్రాస్లెట్స్ ఉన్నాయి. ఈ యొక్క వుడ్ యొక్క ప్రత్యేకత ఖాళీ శక్తి సంపూర్ణంగా ఉంటుంది. అంటే ఈ మాల వేసుకుంటే ఏం తినచ్చు, ఏం తినకూడదు, ఎప్పుడు వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోకూడదు, ఇలాంటి క్వశ్చన్స్ కూడా ఎక్కువ వస్తున్నాయి.
అవును
ఈ కరుంగాలి కాళికాదేవి అంటే ఆమెకు వామాచార విధానంలో మాంసం నైవేద్యం పెట్టి ఆమెను ఆరాధిస్తారు.
అవును.
కాబట్టి మాంసం తినడంలో ఇక్కడ దోషమైతే ఏం లేదు
దుర్గా నవరాత్రుల్లో మహిషాసురమర్దినిగా కొలుచుకునే దేవత కాళీమాతగా కూడా పిలుస్తారు.
కాళికాదేవి. కాబట్టి ఇక్కడ మాంసం తినడంలో తప్పేం లేదు. ఎక్కడన్నా బాత్రూంలోకి వెళ్ళేటప్పుడు తీసేసడం మంచిది. 24/7 నెగటివ్ ఉంటుంది అక్కడ.
ఓకే.
అందున దాన్ని వేసుకుని స్నానం చేయడం వల్ల ఆ దండకున్నటువంటి థ్రెడ్ వీక్ అయి తెగిపోతుంది, అంతే, ఇంకేం లేదు.
ధరించడం వల్ల లాభాలు ఏంటి అసలు?
లాభాలంటే నెగటివ్ ఎనర్జీ కూడా ఉండదు, వాళ్ళకి బ్రెయిన్ ఆర్డర్లకు ఎక్కువగా వస్తుంది, ధైర్యము, ఏదో తెలియని సంతోషము, ఏదో ఒక నమ్మకము ఎక్కువగా కలుగుతుంది. ఇలా కలుగుతున్నందువల్లే ఎంతోమంది సక్సెస్ని వాళ్ళ యొక్క వ్యక్తిగత విషయాల్లో సాధించగలుగుతున్నారు. వాళ్ళు ఏమీ జరగనట్టే ఉంటుంది, అన్నీ జరుగుతుంటాయి. అది ఒక 6 నెలలు వెనక్కి తిరిగి చూస్తే చాలా పనులు జరుగుంటాయి.
ఒరిజినల్ కరుంగలి మాలను ఎలా గుర్తించవచ్చు?
ఒరిజినల్ కరుంగలి మాలను మీరు నీళ్ళల్లో వేస్తే నీళ్ళు కలర్ రంగు మారుతాయి, రంగు మారిపోతాయి.
నీళ్లు రంగు మారిపోతాయి. ఓకే.
ఆ ఒరిజినల్ కరుంగళి మాల వేసినటువంటి నీళ్లు రంగు మారిందని తాగొచ్చు. కరోనా టైంలో ఈ కరుంగలి చెక్క పీసులు రాత్రి నీళ్ళలో వేసి తెల్లవారుతో తాగేవాళ్ళు. అంటే అది మన బాడీ లోపల ఉన్న వైరస్ బ్యాక్టీరియా కూడా చంపుతుంది. కాబట్టి ఒరిజినల్ కరుంగలి మాలకు సింపుల్ టెస్ట్ అదే.
అంటే ఒరిజినల్ కరుంగలి మాల ఇక్కడ అంటే ఏ ప్రదేశంలో ఎక్కువగా చూడొచ్చు?
అంటే ఇవి అరుదైన ప్రదేశాల నుంచి వస్తున్నాయి. నాకు అంత ఖచ్చితంగా మీకు ఇప్పుడు నేను చెప్పలేకపోతున్నా, కానీ మీకు ఒరిజినల్ కరుంగలి మాలకు ఒకవేళ ఎవరి దగ్గర మీరు తీసుకున్నా పక్కా మీకు దాన్ని చెక్ చేసుకోవాలనుకుంటే టింబర్ టెస్ట్ అని ఒకటి ఉంటుంది.
టింబర్
టింబర్ టెస్ట్ అంటే ఈ కొయ్యలు మిల్లులు ఉంటాయి కదా, చెక్కలు కోస్తారు కదా, వాళ్ళని అడిగితే చెప్తారు ఎక్కడ టింబర్ చెక్ చేస్తారనేసి. ఆ టింబర్ టెస్ట్ వాళ్ళ దగ్గరికి ఇస్తే గమ్ముని ఇదేం చెక్కో చెప్పండి అంటే వాళ్ళు కరుంగాలని సర్టిఫై చేసి ఇస్తారు. దాన్ని మించినటువంటి ఆధారం ఇంకేం కావాలి?
అంటే ఇప్పుడు కరుంగలి మాలలో ఒకటి నల్లది, ఇప్పుడు మీరు వేసుకున్నది కూడా కరుంగలి మాలని అంటారా?
కాదు, ఇది దేవదారుమాల.
దేవదారి మాల. సో ఈ కరుంగలి మాలలో ఎన్ని టైప్స్ ఉంటాయన్నమాట?
కరుంకాళి ఒకటి ఉంది, సెంగాలి ఒకటి ఉంది. సెంగాలి అంటే సెగపు అంటే ఎరుపు, ఎరుపుగా ఉన్న కాళికాదేవి అని అర్థం. కరుంగాలి వన్ డే మ్యాచ్ అయితే సెంగాలి 20-20 మ్యాచ్. ఇంకా రక్త ప్రసరణ అధికంగా ఉంటుంది, వ్యతిరేక శక్తిని ఇంకా ఫాస్ట్గా దూరంగా జరుపుతుంది. కుజ సుబ్రహ్మణ్య కాళీ శక్తులు విశేషంగా ఇంకా ఎక్కువ అట్రాక్ట్ చేస్తుంది. అది రెడ్ శాండల్ కలర్లో వస్తుంది, వచ్చినా వేసుకున్న 24 అవర్స్లో బ్లాక్గా మారిపోతుంది.
ఓకే.
ఎవరు
మీ దగ్గర అవైలబుల్గా ఉన్నాయా గురువు గారు?
ఖచ్చితంగా ఉన్నాయండి మా దగ్గర. ఈ కరుంగాలి ఉంది, దానికి బ్రాస్లెట్ ఉంది, సెంగాలి ఉంది, దానికి బ్రాస్లెట్ ఉంది. భారతదేశంలోనే ఎవరు ఇవ్వనంత తక్కువ రేటుకి ఇస్తున్న ఏకైక వ్యక్తిని నేనే.
ఎంత ఉండొచ్చు మీ దగ్గర తీసుకుంటే?
బ్రాస్లెట్ మాల విత్ కొరియర్ ఛార్జ్ కలిపి 600.
600. బయట 1800, 1600 అలా నమ్ముతున్నారు.
అవునండి, ఉత్తమ మాల 2000కు అమ్ముతున్నారు, 3000 కూడా అమ్ముతున్నారు, నమ్ముతున్నారు, తీసుకుంటున్నారు.
3000.
మాల బ్రాస్లెట్ విత్ కొరియర్ ఛార్జ్ కూడా మాదే, 600 రూపీస్.
ఓకే.
మరి ఎందుకంత తక్కువ ఇస్తున్నాం అనుకుంటున్నారా?
మీ దగ్గర అదే మీ దగ్గర తీసుకోవడం వల్ల ఎంతోమందికి మంచి జరిగిందని అనుకుంటున్నారా?
ఎక్కువ మందికి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కనీసము 1000 రూపాయలు అంటే కూడా ఇస్తారు నాకు. ఆ 1000 కూడా పెట్టుకోలేని వాళ్ళు 600 రూపాయలకి విత్ కొరియర్ ఛార్జ్ అంటే హ్యాపీగా తీసుకోగలుగుతారు. దీంట్లో నాకు ఆదాయాలు అవసరం లేదు, ఎంతోమందికి మంచి చేసిన వాడిని అయితే చాలు నాకు.
కాబట్టి ఆ ఉద్దేశంతో మేము చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాం. ఏకంగా నేను భారతదేశంతోనే పోటీ పడగలను ఈ విషయంలో మాత్రం.
ఇప్పటిదాకా ఎంతమందికి ఇచ్చుంటారు గురుగారు మీరు?
మేము కొన్ని వేల మందికి అయితే ఇచ్చామండి. ప్రతిరోజు కనీసం మా దగ్గర నుంచి కనీసం 100 మందికి మేము కొరియర్ చేస్తాం. కనీసం 100 మంది, ఇంకా ఎక్కువ కూడా పోతాయి. సెంగాలి మాల గురించి చెప్పినటువంటి మొట్టమొదటి వ్యక్తి నేనే. కరుంగాలి అందరికి పరిచితమే. ఈ సెంగాలి గురించి చెప్పి దాని ప్రత్యేకతలు చెప్పి ఇప్పుడు సెంగాలి మాల కూడా పోటీ పడి కొనుక్కుంటున్నారు. మా దగ్గర దేవదారు మాలలు ఉన్నాయి, చందనమాలలు ఉన్నాయి. అదే కాకుండా జ్వాలాముఖి ఉంది మా దగ్గర.
దేవదారి మాల, చందనమాల, జ్వాలాముఖి మాల వీటన్నిటికీ అంటే ఏంటి డిఫరెంట్ అసలు?
దేవదారు మాల అంటే దేవదారు వృక్షాలు అనేసి వింటూ ఉంటారు.
అవును.
దేవతలు సంచరిస్తారు ఆ వృక్షాలు, చాలా ఇష్టం వాళ్ళకు. ఆ దేవదారు చెక్కతో చేసినటువంటి పూసలతో చేసినటువంటి మాల చాలా పవిత్రమైంది, చాలా చాలా పవిత్రమైంది, దేవతలకు చాలా ఇష్టమైంది. మరి దేవతల సైకాలజీ బట్టి మనం ప్రవర్తించుకోలేదన్నా కానీ, కాబట్టి వాళ్ళ మనసుకు నచ్చినటువంటి విషయాన్ని ఆ మాల మనం ధరించడం వల్ల దేవతా శక్తి విశేషంగా మన దగ్గర ఉన్నట్లే. మానసికంగా మనకు ఎన్నో, ఇప్పుడు ఉదాహరణకి ఒక బండిలో ఒక వ్యక్తి పోతూ ఉంటాడు, ఆపోజిట్లో వస్తున్న ప్రతి వెహికల్ ఇతను గుద్దేసినట్టు ఫీల్ అవుతుంటాడు అనుకోండి, అతనికి ఇతని టైరే పగిలి ఇటు పోయేటో పడిపోయినట్టు, ఇవన్నీ నెగటివ్ ఆలోచనలు.
ఓకే.
ఈ లిటిల్ మైండ్ అని ఒకటి ఉంటుంది, అది వచ్చి అడ్డం చెప్తా ఉంటుంది, నీకు అది జరగదు, నీకు ఇది జరగదు, నీది కాదు, నువ్వు పడిపోతావు అంటానే ఉంటుంది. అది ఆ లిటిల్ మైండ్ ఎలా కంట్రోల్ చేయాలో ఎవరికి తెలియదు. అది అడ్డం జరిగి ఒక టార్చర్ పెడతా ఉంటుంది, ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియదు. ఇటువంటివన్నీ కూడా ధ్వంసం అయిపోతాయి. మానసికమైనటువంటి స్థితిగతులు బాగా పెరుగుతాయి, పాజిటివ్గా ఆలోచన విధానాలు పెరిగిపోతాయి. కాబట్టి దేవదారుమాల చాలా పవిత్రమైంది, భగవంతునికి ఇష్టమైంది. జ్వాలాముఖి అనేటువంటిది అగ్నిపర్వతం పేలినప్పుడు లావా వస్తుంది, అదే జ్వాల.
అవును.
అది చల్లారింది, ఆ చల్లారినటువంటి మెటీరియల్తో చేసినటువంటి పూసలతో వచ్చినటువంటి మాల నవగ్రహాలను నియంత్రిస్తుంది. మొబైల్ రేడియేషన్ పనిచేయదు, పీడకలు రావడం కొంచెం కంట్రోల్ అవుతుంది. నవగ్రహాలను కంట్రోల్ చేయగలుగుతుంటే ఇంక దాని మించి ఏం కావాలి మీకు? మొబైల్ రేడియేషన్ పనిచేయదు ముఖ్యంగా ఆ జ్వాలాముఖి ఉంటే.
ఓకే.
కాబట్టి అతనికి సంబంధించినవన్నీ కూడా నేను చక్కగా చేతికి ఇలా వేసుకుంటాను, కంటిన్యూగా నా దగ్గర ఉంటాయి, ఇలా ఉంటాయి బ్రాస్లెట్స్, ఇలా ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఇవన్నీ కూడా మేము తక్కువ రేట్లకే ఇస్తున్నాం. ఇది కాకుండా వైజయంతి మాల ఉంది. ఈ వైజయంతి మాల అంటే శ్రీకృష్ణుడు రుక్మిణీదేవికి మొట్టమొదటి ప్రేమకు చిహ్నంగా ఇచ్చాడు. ఈ కాలం ప్రేమికులు రోజా పుష్పాలు ఇవి ఇస్తున్నారు, అది కాదు, వైజయంతి మాల ఇవ్వాలి వాళ్ళ ప్రేమ విజయానికి. జయంతి అంటేనే ఒక విజయం, జయంతి వేడుకలు అంటే విజయోత్సవ వేడుకలు జయంతి అంటారు.
ఓకే.
కాబట్టి ఈ వైజయంతి మాలను ఇవ్వడం వల్ల వాళ్ళ ప్రేమ సక్సెస్ అవుతుంది.
ఇన్ని మాలలో నెగిటివ్ చాలా మందికి ఉంటుంది. అంటే కొంతమంది ఏంటంటే డిప్రెషన్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ డిప్రెషన్ నుంచి బయటికి రావాలంటే ఏ మాలను ధరిస్తే, మీరు చెప్పిన మాలలో ఏ మాలను ధరిస్తే మంచి జరుగుతుంది అంటారు?
కరుంగళి మాల అనేది మృగశిర నక్షత్రానికి సంబంధించినటువంటిది. సంగాలి మాల ఆరుద్ర నక్షత్రం సంబంధించింది. అప్పుడు మృగశిర నక్షత్రము సంపత్తారగా, సాధనతారగా, క్షేమతారగా, మిత్రతారగా, పరమమిత్రతారగా వచ్చిన వాళ్ళు వేసుకోవాలి. మరి సంగాలి మాల ఆరుద్ర నక్షత్రము సంపత్తారగా, క్షేమతారగా, సాధనతారగా, మిత్రతారగా, పరమమిత్రతారగా వచ్చిన వాళ్ళు వేసుకోవాలి. మరి కరుంగళి మాల విపత్తారగా, ప్రత్యక్తారగా, నైదనతారగా, జన్మతారగా వచ్చిన వాళ్ళు వేసుకోకూడదు.
ఓకే.
అదేవిధంగా సంగాలి మాల కూడా విపత్తారగా, నైదన తారగా, ప్రత్యక్ష తారగా, జన్మతారగా వచ్చిన వాళ్ళు వేసుకోకూడదు.
అంటే నక్షత్రాలను బట్టి కూడా ఈ మాలలు ధరించవచ్చు.
ఖచ్చితంగా వేసుకోవాల్సిన ఆ విధంగానే. మమ్మల్ని అడిగారనుకోండి, ఏ మాల మేము వేసుకోవాలని నక్షత్రం చెప్పమంటాము. అప్పుడు వాళ్ళకు చెప్తాం, మీరు సంగాలి వేసుకోవాలి, కరుంగాలి వేసుకోవాలి. కాబట్టి ఇక్కడ మేమేం చేస్తున్నాము, మమ్మల్ని అడిగితే సరైన సలహా ఇస్తున్నాము. అడగకుండా మాకు కరుంగాలి పంపించండి అని అమౌంట్ వేసిన వాళ్ళకి పంపించేస్తున్నాము.
రైట్. ఇప్పుడు నాది ఆశ్లేష నక్షత్రం ఉంది.
అవును, ఆశ్లేష నక్షత్రానికి ఆశ్లేష మక పుబ్బ ఉత్తర హస్త చిత్త, చిత్త నక్షత్రం 6వ నక్షత్రం వచ్చింది.
ఆశ్లేష నక్షత్రానికి ఏ
ఇది కంగారు సంబంధించింది, అంటే మృగశిర వర్గానికి సంబంధించింది. మీరు వేసుకోవచ్చు. సెంగాలి వేసుకోకూడదు, కరుంగాలి మీరు వేసుకోవచ్చు.
కరుంగలి వేసుకోవచ్చు.
మీకు సాధన తార, సాధన తార అంటే చక్కగా మీరు దాన్ని వేసుకోవచ్చు. మంచి శుభతారగా వచ్చింది.
రైట్. ఇప్పుడు ఒక మాలను ధరించడం వల్ల ఎన్ని రోజుల్లో దాని ఫలితాలు చూడవచ్చు?
అంటే మాలను వేసుకున్నాక మనం ఫలితాన్ని ఆశించేదానికన్నా దాన్ని వేసుకుని మనము అప్పటి వరకు ఉన్న ప్రయత్నాన్ని ఇంకొంచెం ఎక్కువ గట్టిగా చేసుకుంటే ఏ పనైనా అవుతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. ఎందుకంటే ఒకరి స్థితిగతులు ఉంటే అందరికీ ఒకే ఆర్డర్లో ఉండదు, ఎవరి స్థితిగతులు వాళ్ళకు ఉంటాయి.
ఓకే.
కాబట్టి అందరికీ ఈక్వల్గా అన్ని పరిస్థితులు ఉండవు కదా. ఒకరికి ఉన్న పరిస్థితి ఒకరు వేరు ముద్ర ఇంకొకరికి ఉండదు. గమ్మున నేను తీసుకున్నామా అప్పటి నుంచి మీరు ప్రయత్నంలో సక్సెస్ అవుతూ వస్తారు. అప్పటి వరకు చేస్తున్న చాలా డల్గా చేస్తున్న ప్రయత్నాలు, ఆలోచనలు వేగం పుంజుకుంటాయి. ఆ వేగాన్ని మీరు చూడగలరు.
ఓకే.
నేను ఒక నా మిత్రుడికి సంగాలి మాల ఇచ్చాను. తను ఒక స్టార్టప్ కంపెనీ పెట్టుకున్నాడు. అప్పుడు చాలా సఫర్ అవుతున్నాడు. ఒక 4-5 మంది ఉన్నారు ఎంప్లాయీస్. స్టిల్ నా ఈరోజు సంవత్సరం కూడా కాలేదు, 21 మందికి శాలరీ ఇస్తున్నాడు.
21 మంది.
21 మందికి విత్ ఇన్.
మీరు ఇచ్చిన మాల వల్ల
నేను నా మాల వలన లేదు, నేను ఇచ్చిన తర్వాత అంతే.
తర్వాత మీరు ఇచ్చిన తర్వాత తన దశ అనేది మారిపోయింది అంటారు.
అతనికి మారింది. అతనికి ఈ మధ్యన గుర్తు చేశాను, అవును సార్ నిజమే కదా, మరి మీరు ఇచ్చిన తర్వాత నాకు ఇంతమందికి నేను శాలరీలు ఇస్తున్నాను. స్టార్టింగ్లో మేము ఇద్దరితో స్టార్ట్ అయినాము, 5 మంది 6 మంది ఉన్నాడు, మీకు ఫోన్ చేశాము, సంగాల మాల తీసుకో అన్నావు, తీసుకున్నాను. ఇప్పుడు 21 మెంబర్స్, అతను ఇంకా 100 మంది కన్నా నేను ఇస్తాను జాబ్స్, నాకు అవసరం ఏర్పడుతూ ఉంది అని చెప్తున్నాడు. ఇలా ఎవరు అద్భుతాలు వాళ్ళకి జరుగుతాయి. మనం వేసుకుని 24/7లో ఎవరికి అద్భుతాలు జరగవు.
అవును.
కాబట్టి వేసుకోవాలి, నిరంతరంగా దాన్ని అంటి పెట్టుకుని ఉండాలి, దానికి ప్రభావం చూపిస్తుంది.
రైట్.